సలాం అలైకుం. మీరందరూ క్రికెట్ గేమ్ చూస్తూ ఉంటారు. గ్రౌండ్లో గేమ్ ఆడే ఆటగాడు తన బ్యాట్తో ప్రతి బంతిని ఫోర్లు సిక్సర్లు కొడుతూ ఉంటే మీరు ఆనందోత్సాహాలతో కేరింతలు కొడతారు. లివ్ ముస్టాంగ్ ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది. లివ్ ముస్టాంగ్ ఇది మీ శక్తిని, టైంని ఇంకా బాగా పెంచుతుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది జిఏపి సర్టిఫైడ్ ఫిజికల్ సంబంధిత అన్ని సమస్యలకు ఉత్తమమైన పరిష్కారం. లివ్ ముస్టాంగ్.
ఆయుర్వేదిక ఔషధాల గురించి మేమెప్పుడూ అనుకుండేవాళ్ళం, అసలివి పనిచేస్తాయో లేదో అని. కానీ ఒక్కసారి మేమిద్దరం నిర్ణయించుకున్నాం, ఒకసారి ట్రై చేసి చూస్తే దాని ప్రభావం తెలుస్తుందని. ఈ మాత్రమైతే తెలుసు ఆయుర్వేదిక్ మందులు నష్టం కలిగించవని.
ఒక వయసు తర్వాత మనలో బలహీనత, నిరాసక్తత మరియు నిరుత్సాహం వస్తాయి. మన జీవన ప్రయాణంలో శరీరం చాలా అలసిపోతూ ఉంది. మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. భార్యాభర్తల మధ్యలో ప్రేమ, ఆకర్షణ కూడా తగ్గిపోతున్నాయి. కానీ ఒక ఆయుర్వేద ఔషధంతో మన శరీరంలో, జీవితంలో ఇంత గొప్ప మార్పు చూడొచ్చా? ఈ విషయం ఖచ్చితంగా చెప్పాలి.
నిజంగా మేమిద్దరం ఎప్పటినుంచైతే ఆయుర్వేద మందులు తీసుకోవడం స్టార్ట్ చేశామో మా లైఫే మారిపోయింది. ఒంట్లో బలం, ఎనర్జీ మరియు మైండ్ కూడా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది.
నేను నా స్నేహితులకు చాలామందికి చెప్పాను, మీరు ఆయుర్వేద ఔషధాన్ని వాడండని.
నా పేరు కవిత. నాకు పెళ్ళై పది సంవత్సరాలవుతుంది. మేం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కాలం గడిచే కొద్దీ ఆయన నా దగ్గరికి రావడం తగ్గుతూ వచ్చింది. దానికి కారణం నా వర్క్ ప్రెజర్ అని ఆయన చెప్పేవారు. కొన్ని రోజుల తరువాత ఆయన వర్క్ ప్రెజర్ అని సాకు చెప్తున్నారని నాకు అర్థమైపోయింది. నాకు చాలా బాధగా అనిపించింది. దీన్ని ఎలా పరిష్కరించాలో నాకు తెలియలేదు. ఆయన్ని నేరుగా అడిగితే బాధపడతారని తగ్గిపోయేదాన్ని. అలాంటి సమయంలో కొన్ని ప్రసార మాధ్యమాల ద్వారా లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ గురించి విన్నాను. మొదట్లో భయపడ్డాను. అక్కడ కనిపించిన నంబర్కి కాల్ చేసి మాట్లాడాక ధైర్యం వచ్చింది. ఆ నమ్మకంతోనే ఆ క్యాప్సూల్స్ తెప్పించుకున్నాను. నేను ఆయనకి రోజు రాత్రి ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలుపెట్టాను. మార్పుని గమనించాను. నెమ్మదిగా మా మధ్య దూరం తగ్గుతూ వచ్చింది. బాధపడుతున్న చాలా మందికి నేను సంకోచించకుండా లివ్ ముస్టాంగ్ వాడమని సలహా ఇస్తున్నాను.
హలో ఎవరివన్, నా పేరు సాగర్ భరద్వాజ్. నేను పంజాబ్లో ఉంటాను. ఇవాళ నేను నా జీవితానికి సంబంధించిన ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. చాలా కంగారుగా ఉండేవాడిని పెళ్లి విషయంలో. ఎందుకంటే నాకు తెలుసు నాలో ఏ లోపం ఉందో. నా ప్రాబ్లం గురించి చెప్పడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉండేది. కానీ thanks to లేమోస్టాంగ్ క్యాప్సూల్స్, దీన్ని రెగ్యులర్ గా తీసుకున్న తర్వాత నా ప్రాబ్లం కి సరైన పరిష్కారం లభించింది. లేమోస్టాంగ్ క్యాప్సూల్స్ కేవలం ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి ఉపయోగపడమే కాక ఇంకా శరీరంలో స్ట్రెస్ ఫ్రీ ఉంచడానికి, పవర్ ఇవ్వడంలో, ఎనర్జీని పెంచడంలో కూడా ఉపయోగపడతాయి. లేమోస్టాంగ్ తీసుకోవడానికి ముందు నేను ఎన్నో ప్రోడక్ట్స్ ప్రయత్నించాను, డాక్టర్లను కూడా కన్సల్ట్ చేశాను. కానీ నాకు ఎలాంటి తేడా అనిపించలేదు. అయితే లేమోస్టాంగ్ తీసుకున్న తర్వాత నుంచి శరీరంలో కలిగిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఊహించడం అనేది కూడా గొప్పగా ఉంటుంది. నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లం ఏదైతే ఉందో లేమోస్టాంగ్ క్యాప్సూల్ దాని నుంచి కూడా నాకు విముక్తి కలిగింది.